Audio Jungle.
Passport, Aadhaar card, PAN card వంటి అన్ని ఆన్లైన్ సర్వీసులను రీజనబుల్ ధరలో అందించే Lotus ఆన్లైన్ సర్వీసు సేవలను వినియోగించుకోవాలని మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ సూచించారు. నెల్లూరులో పెద్ద బజార్ ఫిష్ మార్కెట్ ఎదురుగా మస్తాక్ నూతనంగా ప్రారంభించిన Lotus ఆన్లైన్ సర్వీసు సెంటర్ను ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ, ప్రభుత్వ లైసెన్స్ కలిగి ఆన్లైన్ సర్వీసులలో ఎంతో అనుభవం ఉన్న Lotus ఆన్లైన్ సర్వీసు సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాదర్ హరి, మన్సూర్, షాహుల్ తదితరులు పాల్గొన్నారు.
అదే సార్, కేకే రోడ్డు ఇక్కడే మన చేపల మార్కెట్ ఎదురుగా సార్. క్వైట్ ఆపోజిట్. ముందే వచ్చేసారు సాగర్. ఆవా బాబు.
అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు పెద్ద బజార్ ఫిష్ మార్కెట్ ఎదురుగా Lotus ఆన్లైన్ సర్వీసెస్, మీకు ఆల్రెడీ మీరు విని ఉంటారు ఈ నేమ్. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నమ్మకంగా పాస్పోర్ట్ సర్వీసెస్ అయితే కానీ, అదేవిధంగా మీకు ఆధార్ కార్డుకి ఉండే దాంట్లో ఏదైనా కరెక్షన్స్ అయితే కానీ, ఆధార్ కార్డు చేయించడం అయితే కానీ, పాన్ కార్డ్ అయితే కానీ, ఇంకా చెప్పుకుంటా పోతే ఆన్లైన్ సర్వీసెస్ ఎన్నో ఉన్నాయి. వాటన్నిటికీ Lotus అనేది ఒక నమ్మకమైన ఒక ఒక షోరూమ్ అనమాట. అది నమ్మకమైన షాప్. అది ఎలా అంటే వీళ్ళ దగ్గర ఇస్తే మీకు ఏదన్నా కానీ పర్టికులర్గా ప్రైజెస్లో చాలా రీజనబుల్ చేస్తూ అదేవిధంగా సమయానికి మీకు అందిస్తారనమాట. ఇప్పుడు పిల్లలకి ఏదైనా మార్కులు వచ్చినాయి, మీరు మీ ఫోన్లో రాలేదు, ఇమ్మీడియట్గా ఇక్కడ కానీ వచ్చేస్తే మీకు వీళ్ళకి ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ ద్వారా మీకు ఓపెన్ చేసి గవర్నమెంట్ది వీళ్ళకి లైసెన్స్ ఉంటుంది. ఆ ద్వారా వీళ్ళకి వెంటనే మీకు ఆ పిల్లలకి మార్క్ లిస్ట్ అయితే ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా మీకు ఎనీ ఆన్లైన్ సర్వీసెస్, ఇప్పుడు పాస్పోర్ట్ మీకు చేయాలంటే చాలా తపన ఉంటుంది. ఏదో ఒకటి చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, అవన్నీ కరెక్ట్ తీసుకెళ్ళి పాస్పోర్ట్ ఆఫీస్లో ఇస్తేనే ఆ సమయానికి ఆ పాస్పోర్ట్ రెడీ అవుద్ది. వాటన్నింటిలో కూడా మన ముస్తాక్ భాయ్ చాలా ఫేమస్, చాలా నమ్మకమైన పర్సన్. మీరు ఈ Lotus ఆన్లైన్ సర్వీసెస్కి ఒకసారి విచ్చేసి మీ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏది ఉన్నా కానీ ఇంకా ఆన్లైన్ సర్వీసెస్లో మీకు ఇంక తెలియదు ఏం లేదు, అన్నిటికీ వన్ స్టాప్ అనమాట. ఒకసారి ఇక్కడ విచ్చేసి మీకు ఇక్కడ ఉండే ఆన్లైన్ సర్వీసెస్కి ఉపయోగించుకుంటారని అందరికీ మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. మా ముస్తాక్ భాయ్ని మీరు బాగా డెవలప్ చేయాలా, ఆయన ఇక్కడ ఎటువంటి బ్రాంచ్లు ప్రతి ఒక్క సెంటర్లో ఓపెన్ చేయాలని నా మనసారా కోరిక అండి. అందరికీ నమస్కారం అండి.
ఉమ్.
ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఎన్నో అన్నీ చేస్తున్నారు.
ఉమ్.
కాబట్టి మీ అభిమానులు ఎంతోమంది రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది అని అంటున్నారు.
అవును. ఉమ్.
దాని మీద మీ ఉద్దేశం ఏంటి సార్?
ఏమండి, ఇప్పుడు నేను రాజకీయాల్లో రాకముందే ఎన్ని ఎన్ని హెల్త్ క్యాంపులు పెడుతున్నాను. నేను రాజకీయాలకు రాకముందే ఎన్ని ఎన్ని హెల్త్ క్యాంపులు పెడుతున్నాను, ఎక్కడెక్కడ ఏం సేవలు చేస్తున్నాను. అదేవిధంగా మీరు అందరూ గమనిస్తూనే ఉన్నారు, దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నేను చేస్తూనే ఉన్నాను. ఇంకా ఇప్పుడు నేను ఒకవేళ అన్నదానం అయి పెట్ట పెట్టదలుచుకుంటే ఐదు వందలకి ఐదు వందల మందికి ఇవ్వగలుగుతానేమో. అదే మనకు ఏదన్నా పవర్ వచ్చుంటే, ఒక ఏదన్నా మనకు పదవి వస్తే ఇంకా లక్షల మందికి నేను హెల్ప్ చేయగలుగుతాను. నాకుండే ఇంట్రెస్ట్కి నా నేనేమో దాంట్లో డబ్బులు సంపాదించి నేనేమో రావాలని నాకేం లేదు. దేవుడి దగ్గర నాకు కావాల్సినంత ఉంది. కేవలం సర్వీస్ చేయాలనే ఉద్దేశంతోనే ఒక నాకు ఏది అవకాశం కానీ వస్తే ఖచ్చితంగా ఇంకా లక్షల మందికి నేను సర్వీస్ చేస్తానని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి.
అంటే ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తారని మీ ఉద్దేశం?
అవునండి, ఎందుకంటే ఆల్రెడీ నాకు వేమిరెడ్డి గారు నా పేరు తీసుకోవడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. సో ఆ నేమ్కి నేను అదేవిధంగా ఆ న్యాయం చేసి ఆయన ఆ పేరు పెట్టిన దానికి నాకు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఎన్నుకున్న దానికి న్యాయం చేస్తానని చెప్పేసి నేను అది అదే కృషి చేస్తున్నానండి. నాలుగు సంవత్సరాల లోపల నేను బాగా మంచి పేరు తెచ్చుకోవాలని అనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.